ఒక్క మాట అమ్మ నాన్న అక్క చెల్లె అన్న తమ్ముడు అన్నీ మన రక్త సంబంధాలు ఇవి గాక మన ఇష్టాలను మన కష్టాలను పంచుకునేది స్నేహితులు మాత్రమే ఆ స్నేహితులనిచ్చే ఆలయం ఈ బడి ఇది ఒక్క బడి కాదు నేస్తమా మన కన్న తల్లి ఒడి మనకు అన్నం ఇచ్చే మడి మనకు జ్ఞానమిచ్చే గుడి మన తలరాతల తడి కనుకే ఆ ప్రేమ తడితో మీకు అందిస్తున్న ఈ పాట రచన మీ రాచకొండ రమేష్ గానం గడ్డం సంతోష్ సంగీతం గజ్వెల్ విన్ ంచి మముతరాటకు పంచి అక్షరకు ఆన వాళ్ళ నుంచి నిలిచిన మన పుస్తకాల సంచి బతుటల దారిలో నమము ముందుకు నడిపించి పడిరా పడిరా மன கண்ண தள்ளிபடிரா படிரா படிரா மனக்கு அன்ன படிதா படிரா அது ஜானமச்ச குடிரா படிதடிரா மன தலரா தன தடிரா కలుపుకున్న చిన్ని చేతులు వనరాకతో మురిసిన తరగతి గదులు తోటి పంచుకున్న మధ్యాహ్నపు మెతుకులు கண்ண தள்ளி படிரா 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 மனக்கு வந்த மிச்ச மடிரா படிதா படிரா அது ஜாதமிச்ச குடிரா படிதா படிதா மன தலரா தன தடிரா ప్రేమతో బోధించిన పాటాలు ఈ రోజు నిజమైలా నడిచే నేస్తాను కంట కంట కోమారు మోగెను మనబడి గంట లేటికి క్రమ శిక్షణ కాయే మనకు చే படிரா படிரா மன கண்ண தள்ளி பொடிரா படிரா படிரா மனக்கு அன்னமிச்ச மடிரா படிரா படிரா அது ஞான குடிரா తలుచుకునే సన్నిధి పడిరా పడిరా మన కన్న తల్లి బడిరా పడిరా పడిరా మనకు అన్నమిచ్చడిరా పడిరా పడిరా అది కానమిచ్చిరా పడిరా పడిరా మన తలరా